ఎవరైనా సరే అందరూ హ్యాపీ. అప్పుడు మీరు ఆడకుండా సపోర్ట్ తీసుకుంటారని కరెక్ట్ కాదు.
ఓకే, దివ్య దివ్య ఇమాన్యుయల్ కెప్టెన్ చేద్దామని చెప్పేసి thanujaని తీసింది కదా కెప్టెన్సీ నుంచి. సో మీకు ఎలా అనిపిస్తుంది? అంటే కావాలని తీసే
అలా ఏం లేదండి, ఎందుకంటే ఇప్పుడు కూడా తను అంటే ఆడేటప్పుడు చూసింది, ఆ గేమ్ చూస్తుంది, స్టిల్ తను సపోర్ట్ తీసుకునే చేస్తుంది. కాబట్టి దివ్య ఏమనుకుంది, సపోర్ట్ తీసుకొని చేసే వాళ్ళు గెలవకూడదు, రియల్ గా ఆడే వాళ్ళు గెలవ గెలవాలి అనుకుంది. సో అందుకని ఇమ్మాన్యుయల్ గారికి సపోర్ట్ చేస్తుంటది అంతే తప్ప thanuja గారికి అయితే పగని కాదు.
అంటే ఇమాన్యుయల్ ఆల్రెడీ కెప్టెన్ అయ్యాడు కదా, రెండు సార్లు కెప్టెన్ అయ్యాడు, మళ్ళీ మూడోసారి కూడా ఇప్పుడు
ఒకసారి రెండు సార్లు అయితే ఏమవుతుందండి, మళ్ళీ కూడా అవుతారు.
అంటే పక్కన వాళ్ళు కూడా ఛాన్స్ ఇవ్వలేదు. సరే దివ్య thanuja కాకపోయినా రీతుకి ఇవ్వచ్చు కదా.
యా అఫ్కోర్స్ ఛాన్స్ ఛాన్స్ ఇవ్వాలి, బట్ నామినేషన్స్ లో ఉండకూడదు కదా వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ డేంజర్ జోన్ ఉంటది కదా ఎమ్మెల్యే గారికి, అర్థమవుతుందా? సో అది చూసుకుంటున్నారు కదా ఇక్కడ.
సో ఇమాన్యుయల్ ఇప్పుడు దాకా నామినేషన్ లో రాలేదు, ఈ వీక్ వస్తే ఏమన్నా నెక్స్ట్ వీక్ కూడా రాడు, ఓటింగ్ ఉండదు కదా.
ఎందుకంటే తుపాస్ నామినేషన్స్ జరుగుతున్నాయి బిగ్ బాస్ లో, సేఫ్ నామినేషన్స్ జరుగుతున్నాయి. అలాంటప్పుడు ఎవరు వస్తారు ఎవరు రారని మనం ఎలా చెప్తాం, చెప్పలేం కదా. కాబట్టి ఎవరి జాగ్రత్త వాళ్ళది. ఇప్పుడు లాస్ట్ సీజన్ ఆ లాస్ట్ సీజన్ అయితే ఒక్కసారి అయినా కెప్టెన్ మళ్ళీ ఇంకోసారి అవ్వే వాళ్ళు కాదు, మాకు కూడా ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి. ఈసారి అలా కాదు, డబల్ డబల్ అవ్వడానికి రెడీగా ఉన్నారు అందరూ. ఎందుకంటే ఎవరు సేఫ్ గేమ్ వాళ్ళు చూసుకుంటున్నారు, మరి తప్పలేదు. ఎందుకంటే అక్కడంతా ఫేక్ గా నడుస్తుంది బిగ్ బాస్, అలాంటప్పుడు చూసుకోవడం తప్పలేదు కదా. సో అట్లా ఆబ్వియస్లీ సుమన్ శెట్టి గారు, ఇమ్మాన్యుయల్ గారు, thanuja గారు, ఆర్మీ కళ్యాణ్ ఉన్నారు కదా, తను ఉండొచ్చు. రీతు are demon Pawan ఉంటారని నా opinion.
Okay, thank you.